December పదమూడు ఈ డేట్ను ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. ఎందుకంటే allu arjunను అరెస్ట్ చేయడం అనేది సినిమా ఇండస్ట్రీని, మీడియా, సోషల్ మీడియాని ఒక్కసారిగా కుదిపేసింది. allu arjun కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే allu arjunను పోలీస్ స్టేషన్కు కాకుండా గాంధీ హాస్పిటల్కు తీసుకెళ్లడం, అక్కడి నుంచి డైరెక్ట్గా కోర్టుకి తీసుకెళ్లడం, అక్కడ బెయిల్కు నిరాకరించడం, అక్కడి నుంచి చంచల్గూడ జైలుకి తరలించడం వంటివన్నీ చకచకా జరిగిపోయాయి. తొక్కిసలాట కేసులో జైలుకు వెళ్లిన allu arjun ఒకరోజు జైలు జీవితాన్ని చూడాల్సి వచ్చింది. శుక్రవారం సాయంత్రం సుమారు ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో జైలుకు వెళ్లిన ఆయన శనివారం ఉదయం ఏడు గంటల ప్రాంతంలో విడుదల కావడం తెలిసిందే. నాంపల్లి కోర్టులో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత బన్నీ తరఫు లాయర్లు హైకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ ఉత్తర్వును తీసుకురావడం తెలిసిందే. ఈ నేపథ్యంలో శుక్రవారం రాత్రి ఆయన జైలు నుంచి బయటకు వస్తారని భావించిన సాంకేతిక అంశాలతో జైలు నుంచి విడుదల కాని పరిస్థితి ఏర్పడింది. ఇదంతా ఒక ఎత్తైతే జైల్లో ఉన్న allu arjun ఎలా ఉన్నారు, ఏం చేశారు, ఆయన తీరు ఎలా ఉంది అన్న అంశంపై ప్రత్యేకంగా ఫోకస్ చేయగా ఆసక్తికర అంశాలు వెలిగి చూశాయి. అండర్ ట్రయల్ ఖైదీగా allu arjunకు యూటీ నెంబర్ సెవెన్ సిక్స్ నైన్ సెవెన్ను కేటాయించారు. సెలబ్రిటీ కావడం, వివిఐపి కావడంతో జైల్లో మంజీరా బ్లాక్లో ఆయనకు గది కేటాయించినా ఆయన్ను ఒక్కరే ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. మిగిలిన ఖైదీలతో కలిసి ఉంచకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక జైల్లో సాయంత్రం ఆరు గంటలకే డిన్నర్ చేస్తారు. ఈ క్రమంలో allu arjunకు డిన్నర్ ఆఫర్ చేయగా ఆయన నిరాకరించినట్లుగా తెలుస్తోంది. నేలపైనే అలా పడుకొని ఉన్నాడని, రగ్గు దుప్పట్లు కూడా ఇచ్చినా బన్నీ మాత్రం రాత్రంతా నిద్రపోకుండా అలాగే ఉన్నారట. ఎప్పుడు విడుదల చేస్తారు అని జైలు అధికారులతో మాత్రమే మాట్లాడారట. మిగతా ఎవ్వరితోనూ అక్కడ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారట. ఇలా జైల్లో ఒంటరిగా ఉన్న allu arjun మౌనంగా ఉన్నట్లు చెప్తున్నారు. ఇక allu arjun బ్యారక్లోకి తీసుకెళ్లే సమయానికే చంచల్గూడ జైల్లోని ఖైదీలను వారి బ్యారక్లోకి తీసుకెళ్లిపోయినట్లుగా సమాచారం. మొత్తంగా జైల్లో ఉన్న కొన్ని గంటలు బన్నీ మౌనంగా గంభీరంగా ఉన్నట్లుగా జైలు వర్గాలు చెప్తున్నాయి. జైలు నుంచి విడుదలయ్యే సమయంలో జైలు అధికారులకు thanks చెప్పిన ఆయన తన కారులో వెళ్ళిపోయినట్లుగా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే బన్నీ తన ఇంటికైతే వెళ్ళిపోయారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.